హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి చంద్రహారాలండి. మైక్రో గోల్డ్ అయితే చంద్రహారాలు ఉంటాయి. ఇట్లాగా పికాక్ డిజైన్ అనేది ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్ ఉంటుంది, ప్యా ప్యారెట్ డిజైన్ అనేది ఉంటుందండి. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో అన్కట్ స్టోన్స్ అయితే వస్తాయండి. మధ్యలో వచ్చేసరికి హార్ట్ షేప్లో ఉంటుంది. ఇట్లాగా ఫైవ్ లైన్స్ అయితే ఉంటుందండి. మైక్రో గోల్డ్ అయితే ఉంటుంది. అస్సలు నల్లబట్టం కానీ ఏమి ఉండదండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్. పార్టీ వేర్గా యూజ్ చేసుకోవచ్చండి. చాలా రోజులైతే అలాగే ఉంటుంది, అస్సలు నల్లబడదు. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్ ఉంటుంది. సైడ్ చుట్టూ వచ్చేసరికి ఇట్లా పింక్ స్టోన్ అయితే ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అనేది ఉంటుంది. జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి ఇట్లా ఫోర్ బ్యాంక్ ఫోర్ లైన్స్ అయితే ఉంటాయండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. అసలు డైలీ యూజ్ చేసినా అసలు నల్లబడదు. ఫంక్షన్ వేర్గా యూజ్ చేస్తే వన్ ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి, గోల్డ్ లుక్లోనే ఉంటుంది. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చంద్రహారం చైన్స్ కూడా చూడండి, చాలా సన్నగా ఎంత క్వాలిటీగా ఉన్నాయో. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. డాలర్ వచ్చేసరికి అన్కట్ స్టోన్స్లో అయితే ఉంటుందండి. బాదం ప్యాటర్న్లో మధ్యలో వచ్చేసరికి ఇట్లా రూబీ స్టోన్ అయితే ఉంటుందండి. ఎగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. ఫోర్ లైన్స్ వస్తుందండి. చూడండి, ఫంక్షన్ వేర్గా యూజ్ చేసుకుంటే వన్ ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి. వన్ ఇయర్ ఎబోనే వస్తుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే గోల్డ్ లుక్లోనే ఉంటుంది. చూడండి ఎంత షైనింగ్గా ఉందో. చైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా రూబీ కాంబినేషన్లోనే ఉంటుంది. చిన్న షుగర్ బీడ్స్ అయితే స్టోన్స్ అయితే వస్తాయండి. గ్రీన్ స్టోన్స్, వైట్ స్టోన్స్ ఉంటాయి. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. ఇలా ఫోర్ లైన్స్ అయితే వస్తాయండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. గోల్డ్ లుక్లోనే ఉంటుందండి.
నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా రూబీ కాంబినేషన్లో ఉంటుంది. ఎగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. స్టోన్ అనేది జిగ్జాగ్ ప్యాటర్న్లో వైట్ స్టోన్ అనేది ఉంటుంది. అవుటర్ లైన్ అంతా ఫోర్ లైన్స్ అయితే వస్తుందండి. సేమ్ యాస్టీజ్ ఇది కూడా అంతేనండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. చూడండి ఎంత షైనింగ్గా ఉందో, గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. అంత అంత క్వాలిటీగా ఉంటాయి మన దగ్గర. చాలా మంది అయితే తీసుకున్నారు. మళ్ళీ రీస్టాక్ అయితే రీస్టాక్ చేసామండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అనేది ఉంటుంది. జిగ్జాగ్ ప్యాటర్న్లో అనేది ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. డాలర్ వచ్చేసరికి ఫోర్ లైన్స్ అయితే ఉంటుందండి. యాస్టీజ్ అది కూడా అంతేనండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. చూడండి ఎంత షైనింగ్గా ఉందో. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి చిన్నగా చాలా క్యూట్గా చాలా బాగుందండి. ఇట్లా స్టోన్స్ అయితే వైట్ స్టోన్స్ వస్తాయి డాలర్ వచ్చేసరికి. చూడండి చైన్స్ కూడా చూడండి చాలా సన్నగా అయితే ఉన్నాయి. చంద్రహారం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ప్యాటర్న్ వచ్చేసరికి గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి చూడండి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది త్రీ లైన్స్లో వస్తుందండి చంద్రహారం. మధ్యలో వచ్చేసరికి ఇట్లా క్వాలిటీ ముత్యాలు అయితే ఉంటాయండి. మంచి క్వాలిటీ గల ముత్యాలు, నల్లపట్టం కానీ ఏమీ ఉండదండి. గోల్డ్ కవరింగ్ పోవటం కానీ ఏమీ ఉండదు. మైక్రో గోల్డ్ అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఎయిటీన్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ఎయిటీన్ ఆర్ ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. కొత్త మోడల్ అండి. ఇట్లా డాలర్ ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు అండి. మీకు ఏదన్నా డాలర్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చు, లేదా డాలర్ ఏదన్నా కా పిక్ కావాలన్నా సెండ్ చేయమన్నా చేస్తానండి. డాలర్స్ కూడా ఉన్నాయి. దీనికి డాలర్ అయితే యూజ్ చేసుకొని వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. లెంత్ వచ్చేసరికి two by fourth inches length అయితే వస్తుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియో, లాంగ్ వీడియో ఉంటుందండి. ఒకసారి చెక్అవుట్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.